Christian Ministry channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ వీడియోలో నేను మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలనుకుంటున్నాను. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో జరిగిన ఒక కేసు గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మన పాస్టర్ గారు ఉంటారండి. మన పాస్టర్ గారిని ఎవరో ఒక అన్యమతస్థుడు ఈ యొక్క ఎస్సీ ఎస్టీ అనే ఈ యొక్క కులం పేరట ఆయన దూషించారండి. సో అప్పుడు మన పాస్టర్ గారు వెంటనే ఎవరైతే ఏ అన్యమతస్థుడైతే అతను దూషించాడో ఆ అన్యమతస్థుడి మీద మన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో SC ST atrocity case అనేది పెట్టారన్నమాట. సో అది అలా 10 సంవత్సరాలు గడిచిందండి. 10 సంవత్సరాలు గడిచిన తర్వాత ఏమైందంటే మొన్న ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో తీర్పు అనేది వచ్చిందన్నమాట. సో పాస్టర్ గారికి ఎగ్నెస్ట్గానే తీర్పు వచ్చిందండి. ఏంటంటే పాస్టర్ మీరు 10 సంవత్సరాల నుంచి పాస్టర్ కాబట్టి మీరు ఎస్సీ ఎస్టీ కులంలోకి రారు. అర్థమవుతుందండి. మీరు 10 సంవత్సరాల నుంచి క్రైస్తవ మతంలో ఉన్నారు, అందులో మీరు పాస్టర్ గారు కాబట్టి మీరు SC ST atrocity case పెట్టే అర్హత మీకు లేదు. సో ఎవరైనానండి పాస్టర్లు ఎవరైనా ఎస్సీ నుంచి కానీ ఎస్సీ ఎస్టీ నుంచి కానీ వచ్చారనుకోండి, వాళ్ళకి ఇంకా ఎస్సీ ఎస్టీ ఆ యొక్క క్యాస్ట్ ద్వారా వచ్చే నా బెనిఫిట్స్ అన్నీ ఇంకా ఇవ్వరండి. ఆ క్యాస్ట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్నీ వాళ్ళకి ఆగిపోతాయి అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ నెక్స్ట్ పాస్టర్లు ఎవరు ఒకవేళ వాళ్ళు ఎస్సీ ఎస్టీ అయినా కూడా SC ST atrocity case అనేది ఇంకా పెట్టకూడదు. అర్థమవుతుందండి. సో దానికి వాళ్ళు చెందరు అని మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వారు చెప్పారన్నమాట. సో ఇది పాస్టర్ల వరకునండి. సో ఇప్పుడు నార్మల్ పీపుల్ చాలామంది బీసీఏ నుంచి బీసీడి నుంచి చాలామంది అండి, ఇంకా చాలా క్యాస్ట్లు ఉన్నాయి కదా. సో బీసీఏ, బీసీబీ, బీసీడి వీటన్నిటి నుంచి కూడా చాలామంది క్రైస్తవత్వంలోకి మారుతున్నారు. వాళ్ళు వివాహాలు కూడా క్రిస్టియన్ సాంప్రదాయాల ప్రకారం వివాహాలు చేసేసుకుంటున్నారు. కాకపోతే వాళ్ళ కులం ఏముంటుంది, బీసీఏ ఉంటుంది, బీసీబీ ఉంటుంది, బీసీడీ ఉంటుంది. కులం మారదు కానీ వాళ్ళ సాంప్రదాయాలు మాత్రం క్రైస్తవ మత సాంప్రదాయం ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు. వాళ్ళు ప్రతి ఆదివారం వాళ్ళ చర్చ్కి వస్తారండి. సో ఇటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలండి. వీళ్ళు పాస్టర్లు కాకపోయినా ఆ యొక్క బీసీఏ, బీసీబీ, బీసీడీ రిజర్వేషన్స్కి అనర్హులు అయిపోతారు. ఎందుకంటే ఎవరైతే ఈ క్రిస్టియన్ మతాన్ని స్వీకరిస్తున్నారో వాళ్ళందరినీ ఇంకా గవర్నమెంట్ బీసీసీ కింద పరిగణిస్తుందండి. అర్థమవుతుందండి. ఇప్పుడు బీసీసీ క్యాస్ట్ వాళ్ళకండి, నేను బీసీసీ క్యాస్ట్ అన్నమాట. బీసీఏ, బీసీబీ, బీసీడి వాళ్ళకున్న రిజర్వేషన్ కూడా మాకు ఉండదు. అర్థమవుతుందండి. నేను బీఫామ్ చదివాను, ఎంఫామ్ చదివాను, ఇప్పుడేమో ఏపీఆర్ సెట్ ద్వారా ఇప్పుడు ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి కూడా చేస్తున్నాను. ఆ సీట్స్ అన్నీ నేను జనరల్ కోటాలో కొట్టుకున్నానండి. జనరల్ కోటాలోనే నాకు ఆ సీట్లన్నీ వచ్చినాయి.
అర్థమవుతుందండి? అదనమాట. ఇప్పుడు బీసీఏ కానీ, బీసీబీ కానీ, బీసీడీ వాళ్ళకి కానీ గవర్నమెంట్ జాబ్ వచ్చిందనుకోండి, ఆ తర్వాత వాళ్ళు క్రిస్టియన్స్ అయ్యారనుకోండి, ఆ ముందు క్రిస్టియానిటీలో ఉండి క్యాస్ట్ మార్చుకోకుండా, బీసీసీకి మార్చుకోకుండా వాళ్ళు ఆ పర్టికులర్ బీసీఏ, బీసీబీ, బీసీడీ caste ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి. సో ఎవరైనా కేసు వేయచ్చు వాళ్ళ మీద, వీళ్ళు క్రిస్టియన్స్, వీళ్ళు చర్చిలకు కూడా వెళ్తారని ఫోటోలు చూపిస్తారు, వీళ్ళు క్రిస్టియన్ సాంప్రదాయంలో పెళ్ళిళ్ళు చేసుకున్నారు, ఆ బీసీఏ, బీసీబీ, బీసీడీ రిజర్వేషన్ వీళ్ళకి వర్తించదు, ఆ రిజర్వేషన్లో వీళ్ళకి ఉద్యోగం వచ్చింది, ఆ ఉద్యోగం తీసేయాలని కూడా రివర్స్లో కేసులు వేసేస్తారండి. సో అందుకని జాగ్రత్తగా ఉండాలండి. మరి మీరే ఆలోచించుకోవాలి, రెండు పడవల మీద కాళ్ళు పెట్టకూడదు. ఎందుకంటే ఇప్పుడు చట్టాలన్నీ చాలా స్ట్రిక్ట్గా అయిపోయినాయండి. మొన్న పాస్టర్ గారి విషయంలోనే చూశారు కదా, ఆ SC ST atrocity case కొట్టేసి పాస్టర్ గారు మీరు ఈ కేసులోకి రారు, మీరు ఎస్సీ ఎస్టీ కాదు, ఒకవేళ మీరు ఎస్సీ ఎస్టీ అయినా మీరు పాస్టర్ కాబట్టి ఇంక ఈ ఎస్సీ ఎస్టీ బెనిఫిట్లు కానీ ఈ యాక్ట్ కానీ ఇంకా మీకు పనిచేయదు అని కోర్టు వారు చెప్పేసి కేసు కొట్టేశారండి. రేపు నేను బీసీఏ, బీసీబీ, బీసీడీ వాళ్ళకి కూడా చెప్తున్నానండి. ఎందుకంటే ఆ కులం నుంచి కూడా చాలామంది క్రిస్టియన్ కింద కన్వర్ట్ అవుతున్నారు, క్రైస్తవ సాంప్రదాయాల ప్రకారం వివాహం చేసేసుకుంటున్నారు, చర్చిలకు కూడా వెళ్తున్నారు. రేపు మీరు ఆ బీసీఏ, బీసీబీ, బీసీడీ క్యాస్ట్లతో సంబంధించిన బెనిఫిట్స్తో మీరు ఉద్యోగాలు తెచ్చుకున్నారనుకోండి, మీ మీద కేసులు వేస్తారు. వాళ్ళు క్రిస్టియన్స్ అండి, చర్చికి కూడా వెళ్తున్నారు, ఇదిగోండి ప్రూఫ్లు, క్రిస్టియన్ మత సాంప్రదాయాల ప్రకారం పెళ్ళిళ్ళు చేసుకున్నారు, మరి వీళ్ళు బీసీఏ, బీసీబీ, బీసీడీ ఆ యొక్క క్యాస్ట్ బెనిఫిట్స్ ఎందుకు వాడుకున్నారని కేసులు వేస్తారండి. అందుకనే ఒకవేళ మీరు ఎవరైనా క్రిస్టియన్స్లో మారిపోతే మీరు జనరల్ కోటాలో ఉద్యోగం తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు జనరల్ కోటాలో ఉద్యోగం వచ్చిందనుకోండి, అప్పుడు ఈవెన్ మీ క్యాస్ట్ సర్టిఫికేట్స్లో బీసీఏ, బీసీబీ, బీసీడీ ఉన్నా ఒకవేళ ఎవరైనా కుళ్ళోళ్ళు, స్వార్థపరులు మీ మీద కేసు వేసినా కూడా వాళ్ళు గెలవరు. ఎందుకంటే మేము జనరల్ కోటాలో మేము ఉద్యోగం తెచ్చుకున్నామండి, మా క్యాస్ట్ బెనిఫిట్స్ మేము యూస్ చేయలేదని మీరు చెప్పొచ్చు అన్నమాట. అర్థమవుతుందండి? సో ఎందుకంటే నాకు తెలుసండి, ఎంతో కష్టపడితేనే కానీ మనకు గవర్నమెంట్ జాబ్ రాదు. సో ఇటువంటి కారణాల వల్ల జాబ్ పోయిందనుకోండి, ఆ బాధ ఎంత బాధో నాకు తెలుసండి. సో అందుకనే మీరు ఇంకా బాగా చదివి మీ క్యాస్ట్ బెనిఫిట్స్ని యూజ్ చేయకుండా జనరల్ కోటాలో మీరు ఉద్యోగాలు తెచ్చుకునేలా ప్రయత్నించండి. సో అది మంచిది మాట. చూశారు కదా పాస్టర్ గారికి ఏమైందో, అటువంటివి మీకు జరగకుండా ఉండాలని నేను ఈ వీడియో తీశానండి. ఓకేనండి, ఉంటాను.